అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT న్యూస్కి స్వాగతం. మనం ప్రజెంట్ వచ్చేసి యూసఫ్గూడలో ఉన్నాం. మనము ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అంటే మొత్తము తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మొత్తానికి గుండెల్లో ఒక బుగులు. వాస్తవానికంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ప్రచారం ఏ విధంగా జరగబోతుంది, ఎవరు గెలవబోతున్నారని ఇక్కడ ఈ వ్యక్తులు ఉన్నారు, ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు పృథ్వీ, నేను ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ తమ్ముడు.
అయితే జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మొత్తానికి ఒక గుండెల్లో ఒక బుగులైంది అన్న. వాస్తవానికంటే ఎవరు గెలుస్తున్నారు, ఎవరు గెలిస్తే మాకు అభివృద్ధి చేస్తారనేది వాస్తవానికి మాట్లాడుకుంటారు. మరి ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి ప్రచారం ఎక్కువ చేస్తున్నారు?
వాస్తవానికి ఇక్కడ జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఉన్నంత వరకు అయితే జూబ్లీ హిల్స్ లో డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది అనేటువంటి స్పష్టంగా మేము తిరుగుతున్న ప్రాంతంలో ఆ ప్రజలను మాట్లాడిన దాన్ని బట్టి తెలుస్తా ఉన్నారు క్లియర్ గా. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే మేము ఎన్నో ఆశలతోటి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినాం, ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కారణమేనా మేము. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతేనో, 6 గ్యారెంటీలు ఏవైతేనో, మేనిఫెస్టో వాళ్ళు చెప్పినాయి, వాటన్నిటిని చూసి మేము ఆశపడ్డాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని కూడా నిలబెట్టుకోలేదు. కేవలం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు పెద్దగా అనేటువంటిది అందరూ మాట్లాడుకుంటున్నారు. దానికి తోడు హైదరాబాద్ లాంటి నగరంలో ఈ హైడ్రా పేరుతోటి, మూసి ప్రక్షాళన పేరుతోటి, లేకపోతే ఇట్లాంటి వాటితోటి పేద ప్రజల ఇళ్ళ మీద పడి వాటిని ధ్వంసం చేయడం, కూల్చివేయడం, ఇట్లాంటి కారణాలు ఇటువంటి చేస్తున్న కారణంగా ఈ ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్దాము, రేవంత్ సర్కార్కు బుద్ధి చెప్దాం అనేటువంటి ఆలోచనతోటే ఉన్నారు. కాబట్టి డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అయితే ఇంకోటి ఏంటంటే జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ పైన ఎన్నో ఆరోపణలు జరుగుతున్నాయి. అది బీఆర్ఎస్ పార్టీ నాయకులే చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్నా? అంటే ఒక రౌడీ సీటరు, ఆ రౌడీ సీటర్కి ఓటేస్తే మళ్ళా ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఇంకా ఇబ్బందులు పడతారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రచారం చేస్తున్నారు అంటే మరి దాని పట్ల మీరేంది?
నిప్పు లేనిదే పొగరాదని ఎట్లయితే అంటారో, ఒక నానుడి ఉందో, నవీన్ యాదవ్ నిజంగా రౌడీ షీటర్ కాకపోతేనో, సెటిల్మెంట్లు చేయకపోతేనో, దందాలు చేయకపోతేనో ఇలా ఆ పేరు ఎట్లా వచ్చింది అనేటువంటిది నేను అడుగుతా ఉన్నా. ఏదో పేరు ఉత్తనే బట్టగలిసి మీద వేయడం అనేటువంటిది కాదు. ఇట్లా వాస్తవానికి ఆ వ్యక్తికి ఉన్నటువంటి గత చరిత్ర, వాళ్ళ కుటుంబానికి ఉన్నటువంటి నేపథ్యం చూస్తే డెఫినెట్లీ ఆయనే రౌడీ షీటరు, అంతకుముందు దందాలు చేసిండు, సెటిల్మెంట్లు చేసిండు, ఇవన్నీ చేసిండు కాబట్టి వాళ్ళ పేరునది ప్రజలను మేము తిరుగుతున్నా కూడా భయపడుతూ చెప్తా ఉన్నారు మాకు. రేపు పొద్దున మేము డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీకి ఏ ఓట్లు వేస్తాం కానీ బయటకు వచ్చి తిరగలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. వీళ్ళని అడ్డుకోవాలంటే డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. రేపు పొద్దున by any chance Naveen Yadav గెలిస్తే కనుక మమ్మల్ని ఇక్కడ ఆగం చేస్తాడనేటువంటిది ఆ భయాందోళన వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు, ప్రజలే వ్యక్తం చేస్తున్నారు తప్ప ఇది బీఆర్ఎస్ పార్టీ ఏదో చేస్తున్నటువంటి ఆరోపణ అయితే కాదు.
అయితే లాస్ట్ చివరిగా జూబ్లీహిల్స్ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న?
మీరు కేసీఆర్ది 9 సంవత్సరాల పాలన చూసారు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు, పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఎన్నిచ్చిండో మీకే తెలుసు. 2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూసారు, ఈ ప్రభుత్వం ఎట్లా పనిచేసిందో మీకు నేను ఏదో చెప్పి మిమ్మల్ని ఏదో ఓటు వేయమని చెప్పి అడగడం కాదు, మీ కల్లారా మీరు చూసిర్రు. అభివృద్ధికి ఓటేయండి అనేటువంటిది నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.